ఈరోజు నా సామిరంగ టీం అక్కినేని నాగార్జున, ఎంఎం కీరవాణి మరియు చంద్రబోస్ గార్ల స్పెషల్ ఇంటరాక్షన్ మీట్లో మాల్దీవ్ ఇష్యూపై మాట్లాడుతూ మాల్దీవ్స్కి హాలిడే ట్రిప్ వెళ్ళడానికి టికెట్స్ బుక్ చేసుకున్నానని అక్కినేని నాగార్జున వారితో ప్రస్తావించారు. వాస్తవానికి మాల్దీవ్స్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ వాళ్ళు ప్రవర్తించిన తీరుకి నచ్చక టికెట్స్ క్యాన్సిల్ చేసుకున్నానని మన ప్రధానికి, దేశానికి సపోర్ట్ వ్యక్తపరిచారు. అలాగే మీ సపోర్ట్ని I support Lakshadweeps అని కామెంట్ చేయండి. అయితే లక్షద్వీప్స్, మాల్దీవ్స్ ఇష్యూ అండ్ మన లక్షద్వీప్స్ గురించి తెలుసుకుందాం. రీసెంట్గా మన ప్రధాని మోదీ lakshadweep పర్యటన తర్వాత మాల్దీవుల మంత్రులు మాట్లాడిన వెలికి మాటలు భారతీయులకు ఆగ్రహం తెప్పించాయి. ఇరు దేశాల మధ్య సంబంధాలను ప్రభావితం చేసే వరకు ఇది వెళ్ళింది. అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉండే భారత్ దూరమైతే పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకున్న మాల్దీవులు నాయకత్వం మళ్లీ మన దేశాన్ని పొగడడం మొదలుపెట్టింది. అయితే మన లక్షద్వీప్స్ గురించి పురాణాల్లోకి వెళ్తే అరేబియా సముద్రంలో ఎక్కడో చిన్నగా కనిపించే ఈ దీవుల్లో మనిషి సంచరించిన ఆనవాళ్లు క్రీస్తుపూర్వం 1500 నాటికే ఉన్నాయి. బుద్ధుని జాతక కథల్లో ఈ దీవుల ప్రస్తావన ఉంది. అంటే అప్పటికే ఇక్కడ మనుషులు నివసించారని అనుకోవాలి. ఈ కథలన్నీ పుక్కటి పురాణాలు అని కొట్టిపారేద్దామంటే చరిత్ర అధ్యాయానికి ప్రామాణిక గ్రంథం Periplus of the Erythraean Sea కూడా దీనినే నిర్ధారించింది. ఆ తర్వాత మధ్యయుగం నాటికి ఈ దీవులను చోళులు పాలించారు. 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొద్ది రోజుల అనంతరమే భారతదేశానికి దూరంగా నివసిస్తున్న ఈ ద్వీపవాసులకు దేశ స్వాతంత్రం గురించిన సమాచారం తెలిసింది. నిజానికి స్వాతంత్రం రావటానికి ఒక మాసం మునిపే మద్రాసు ప్రెసిడెన్సీ భారతదేశ స్వాధీనంలోకి వచ్చేటప్పుడే లక్షద్వీపములను వాటికవే భారతదేశ స్వాధీనంలోకి వచ్చాయి. ముస్లిం జనాభా అధికంగా ఉన్న కారణంగా ఈ ద్వీప సమూహాలను పాకిస్తాన్ తన స్వాధీనంలోకి తీసుకోవాలని ప్రయత్నించింది. అప్పటి ఉప ప్రధాని అలాగే రక్షణ మంత్రి అయిన ఉక్కు మనిషి అనిపించుకున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ చేత చంపబడిన రాయల్ ఇండియన్ నేవీ లక్షద్వీపములకు చేరుకుని భారతదేశ జెండాను లక్షద్వీపంలో నాటి ఈ ద్వీపాల మీద భారతదేశ ఆధీనాన్ని ధృవపరిచి పాకిస్తాన్ చర్యలకు అడ్డుకట్ట వేశారు. అరేబియా సముద్రంలో కేరళ తీరం నుండి 200 నుండి 300 కిలోమీటర్ల దూరంలో ఈ లక్షద్వీపాలు ఉన్నాయి.